మనుషులు ఆడుంటారు పోయి, వాళ్ళు ముందుంటారు, వీళ్ళు పోయి.
హలో, దయచేసి ప్రతి ఒక్కరూ
కూర్చోరండి, ఇక్కడే కూర్చోండి లైన్లో. కొమ్మి కొండప్ప నాయుడు, చేజర్ల వినోద్ కుమార్, ముత్యాల వెంకటాద్రి, ఇది సుబ్బమ్మ.
మీరు పక్కరా నాన్న, మీరు కొంచెం వెనకరా నాన్న. అన్న కలిసి రండి.
డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో.
తగలదు తగలదు తగలదు.
రావచ్చు కదా, ఇటు వచ్చే వీడియోలు.
మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, అలానే మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి,
ఇంకా వెనక్కి రండి, రండి వెనక్కి రండి, ఇంకా రండి.
మరో మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
వస్తున్నా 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 ఉండు. వెనక్కేద్దాం. దిగుతా ఉంటానా? నేను వెనకే ఉన్నాను. అందరు నిలబెట్టు చాలు. పెట్టుకోరా బాబు, ఉన్నావు ముందు ఉన్నావు.
స్వాగతం, సుస్వాగతం.
వెనక జరుగుతా పాటు వెనక్కి రండి.
100 మంది పేద విద్యార్థులు ఇన్ని ప్రజా ఉపయోగ కార్యక్రమాల్ని చేస్తున్నటువంటి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పంపిణీకి ఇచ్చేసినటువంటి మాన్యశ్రీ మంత్రి
వస్తున్నా వస్తున్నా. తీసా మేడం, మేడం ఒకసారి మేడం ఆడు మన
కొంచెం వెనకన్న పబ్లిక్ కొద్దిగా ప్లేస్ ఇచ్చినట్లయితే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డీజేఆర్ ట్రస్ట్ తరఫున స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు 18వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా డీజేఆర్ ట్రస్ట్ తరఫున మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిపి ట్రస్ట్ ద్వారా సుమారుగా వీల్ చైర్స్.
ఇదొక భరోసాగా, ఒక ఆసరాగా నిలబడే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. దీనికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దీనికి స్ట్రీట్ వెండర్స్ దగ్గర నుంచి ఇంచుమించుగా సుమారుగా ఒక 1000 గొడుగులు, అదేవిధంగా 300 మంది తోపుల బళ్ళకి కూడా చిరు వ్యాపారులకు అందించడం, అదేవిధంగా సుమారుగా 10వ తరగతి వరకు కూడా చదువుతున్న వాళ్ళకి 100 మంది విద్యార్థులకి స్కూల్ ఫీజులు అన్నీ కూడా కట్టి స్వయంగా వాళ్ళే చదివించడం, అదేవిధంగా అనేక మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, సుమారుగా మొన్న గణపతి ఉత్సవాల్లో కూడా దగ్గర దగ్గర 5000 గణపతులు, మట్టి గణపతులు అందరికీ కూడా అందించడం, ఇలా సుమారుగా చాలా ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు చేయడం ఒక ఎత్తు అయితే, సుమారుగా దామచర్ల ఆంజనేయులు గారి తాలూకా స్మరించుకుంటూ ఈరోజు ఆయన సేవల్ని స్మరించుకుంటూ ఈరోజు ప్రకాశం మొత్తం కంబైన్డ్ జిల్లాలో అందరూ కూడా అతన్ని ఒక రాజకీయ గురువుగా భావించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, మన ఎంపీ గారు, అదేవిధంగా బాలవీరాంజనేయ స్వామి గారు, ఎమ్మెల్యే సాంబశివరావు గారు, అదేవిధంగా అశోక్ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. మా లక్ష్మి అందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఒకటి మాత్రం చెప్పగలను, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా వాళ్ళకి రాజకీయం చేయడం తెలుసు, సేవ చేయడం తెలుసు, ప్రజలకు అతి దగ్గరగా ఎలా ఉండాలో కూడా తెలుసు. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి దామచర్ల ఆంజనేయులు గారిని స్మరించుకుంటూ 18వ వర్ధంతి జరుపుకుంటూ కూడా ఇంత అంగరంగ వైభవంగా ఆయన స్మరించుకొని ఆయన దిశా నిర్దేశంతో ముందుకెళ్లే కార్యక్రమాన్ని ఇక్కడున్న నాయకులందరూ కూడా చేయటం చాలా మంచి విషయం కింద భావిస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ప్రకాశం జిల్లా ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి కంచుకోటలా ఉండే పరిస్థితి. 2019-24లో కూడా అన్ని చోట్ల కూడా ఇబ్బంది కలిగిన ఓవరాల్గా 12 కాన్స్టిట్యున్సీలో సుమారుగా 4 కాన్స్టిట్యున్సీలు టీడీపీ కైవసం చేసుకోవడం కూడా తెలుసు. ఆ రోజు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఇప్పుడున్న మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు కానీ, అదేవిధంగా వీరాంజనేయ స్వామి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజున ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా తెలుగుదేశం పార్టీ పక్షాన నిలబడి ఈరోజు మళ్ళా తిరిగి అధికారం చేజిక్కించుకోవడంలో వాళ్ళందరూ కూడా ముఖ్య పాత్ర వహించినందుకు ప్రత్యేకంగా మీ అందరి తరపున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డీజేఆర్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకి చేరువవ్వాలని ఆ డీజేఆర్ ట్రస్ట్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you. యాక్చువల్గా అదే అంటానండి, మేము మీకు చెప్పాం కదా, ఆ సేవా కార్యక్రమం అనేది మా బ్లడ్లో ఉంటుంది, ఆటోమేటిక్గా వారసత్వంగా తీసుకుంటారు వాళ్ళు కూడా.
తండ్రిని మించిన తనయ, తాతను మించిన కొడుకు మనవడు, తండ్రిని మించిన.
Okay, good.